శివ శివ శివయని భేయగ కురాడు ఆ ఆశివుడు శివ శివ శివయని భజనలు చేయగ కురాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవ చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవ చును ఈశ్వరుడు శివ శివ శివయని భయగ ఎందుకు రాడు వాశివుడు శివ శివ శివయ్యని భజనలు చేయగ ఎందుకు రాడు వాశివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగున చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవ చును ఈశ్వరుడు മക്കണ്ടേ ശിവാന പ്രാണമു ഇച്ചു ഈശ്വരു മർക്കണ്ടേയ ശിവാന പ്രാണമു ഇച്ചു ഈശ്വരു അന്ത ഭക്തി മനലോ ഉ അടി ഭക്തി മനലോ ഉ പരുനവചു ഈശ്വരുടൂ శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు సురలు వేడి శివానగా గరలముదా చెను కంఠములో సురలు వేడి శివానగా గరలముదా చెను కంఠములో అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకురాడు ఆశివుడు శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకురాడు ఆశివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు